మంత్రి సీతక్క ప్రజా సంక్షేమం కోసం ఎల్లవేళలా పనిచేస్తున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో మంత్రి సీతక్క ములుగు బయలుదేరారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల గ్రీవెన్స్ సమావేశానికి కారులో ప్రయాణిస్తూ ఆన్లైన్లో హాజరయ్యారు. సర్వీస్ సమస్యలు విన్న మంత్రి సీతక్క అధికారులకు దిశానిర్దేశం చేశారు. పీఆర్ఆర్టీ శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తాము చర్యలు తీసుకుంటామని మంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఈ ఆన్లైన్ ద్వారా ఇంటరాక్ట్ అవుతున్నటువంటి అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. తప్పకుండా ఫిజికల్గా మీరు రావాలనేది ఏం లేదు. ఖచ్చితంగా ఈ రకంగా కూడా మీరు మీ ఊరు దగ్గర నుంచి, మీ డ్యూటీ ప్లేస్ నుంచి మీరు అంటే మీకుండే డౌట్స్ కానీ మీ సమస్యలు కానీ చెప్తే ఖచ్చితంగా మీకు ఆ పరిష్కారాన్ని లీగల్గా ఇబ్బంది లేకుండా లీగల్గా ఉన్నాయన్నీ కూడా మీకు సత్వరమే జరుగుతాయి. మిగతా కొన్ని క్యాబినెట్ కానీ గవర్నమెంట్ లెవెల్లో డెసిషన్ తీసుకునేటివి కూడా ఇక్కడ వచ్చినాయి అన్నీ కూడా లోకేష్ గారు, సృజన గారు నోట్ చేసి ఆ నోట్ను మాకు పంపిస్తే మేము మన పంచాయతీరాజ్ శాఖలో మేము రివ్యూ పెట్టుకొని, మీటింగ్ పెట్టుకొని, సార్ట్అవుట్ చేసుకొని వాటి పరిష్కారాన్ని కూడా కృషి చేస్తాం. వినూత్నమైనటువంటి పద్ధతిలో.